శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. మనం ప్రతిరోజు గణపతి గురించి కొంచెం విషయాలు చెప్పుకుంటున్నాం కదా, చిన్న కథలని. అది ఈవేళ కూడా కొంచెం మనం చెప్పుకుందాం. ఈవేళ ఏకాదశి, ఆ విష్ణువు ఆ విష్ణువు గురించి కూడా మనం కొంచెం చెప్పుకుంటాం. ఎందుకంటే విష్ణువుకి గణపతికి తేడా లేదు, ఇద్దరు ఒక స్వరూపమే. ఆది స్వరూపంగా ఆది గణపతిగా చెప్పినప్పుడు, ఆ మనం నారాయణమూర్తిగా చెప్తున్నప్పుడు ఆ ఏదైతే పరబ్రహ్మం ఆది బ్రహ్మం అని చెప్తున్నామో వీళ్ళిద్దరూ కూడా ఆ రూపాలే కనుక వీళ్ళిద్దరికీ తేడా లేదని కొన్ని విషయాలు చెప్పుకుంటూ ఉందాం మనం. అలాగా విష్ణు సహస్రాలు చెప్పుకుంటాం కనుక ఈవేళ ఆ గణపతికి విష్ణువుకి తేడా లేదనే విషయం కొంచెం చెప్పుకుందాం. మనం ప్రతిరోజు కూడా గణపతికి రెండు గరికి పరకలు కనుక సమర్పిస్తే చాలా సంతోషపడతాడని నిన్నటి రోజుని మీకు చెప్తున్నాను ఈ మధ్యన. అది సహస్రం అవ్వచ్చు, లేకపోతే ఇరవై ఒకటి అవ్వచ్చు. గణపతికి మనం అవి సమర్పించినప్పుడు ఇరవై ఒకటి నామం అంటే ఆయనకి చాలా ఇష్టం కనుక ఇరవై ఒక పత్రిలు, ఇరవై ఒక ఉండ్రాళ్ళు అలాగా ఆయనకి సమర్పిస్తూ ఉంటాం. తర్వాత ఇంకొక చిన్న తమాషా ఆయన కథ ఒకటి ఉంటుంది. ఈ విష్ణువు ఒకసారి అక్కడికి వెడితే ఆ గణపతి ఆడుకుంటూ ఉంటా ఆయన చక్రం తీసుకుని మింగేశాడని చెప్తారు. అలా చెప్తే ఆయన కడుపులోకి వెళ్ళిపోయిన చక్రాన్ని ఆ ఇవ్వడం తిరిగి రప్పించడం కోసం ఆయన ఎదురుగుండా ఆ విష్ణువు గుంజీలు తీశాడని, అప్పుడు ఆయన నవ్వితే చక్రం మళ్ళీ బయటకు వచ్చిందని కథ చెప్తూ ఉంటారు. దాన్ని అనుసరించే మనం కూడా ఇప్పటికీ ఆ గుంజీలు తీస్తూ ఉంటా ఉంటారు. కొంతమంది ఇరవై ఒకటి కూడా తీస్తూ ఉంటారండి, మరి వాళ్ళ ఇష్టాన్ని బట్టి. అక్కడ ఆ గుంజీలకు కూడా ఈ కథ ఉందని పురాణాల్లోనూ అక్కడ ఇక్కడ ఎక్కడో మరి చెప్తూ ఉంటారు. అందుకని మనం గుంజీలు తీస్తూ ఉంటాం. అది కాకుండా మరి ఒక కథ, ఆ పార్వతీ పరమేశ్వరులకి వివాహం జరుగుతున్నప్పుడు విష్ణువు అక్కడికి వెళ్ళి అన్ని ఈ వాళ్ళిద్దరినీ చూసి ఆనందించి, ఈవిడి కడుపుని నేను పుత్రుడిగా పుడితే బాగుండు అని మనసులో కోరిక పుట్టిందట. ఆ విషయం వెంటనే పార్వతికి తెలిసిపోయి తప్పకుండా అన్నా నీ కోరిక తీరుతుందని ఆవిడ చెప్పిందని, అందుకని చెప్పేసి నాకు ఇద్దరు పుత్రులు పుడతారు, ఇద్దరికి కూడా విష్ణు అంశం ఉంటుందని చెప్తూ ఉంటారు. అందుకని శివుడికి కానీ విష్ణువుకి కానీ తేడా లేదు, వాళ్ళిద్దరు అంశంలోనే వాళ్ళు పుట్టారు అని ఒక పురాణ కథలు ఉంటూ ఉంటాయి. తర్వాత ఒకనాడు అలాగా అందరూ ఇక్కడ ఎలా చేసుకుంటారో పుట్టినరోజులు అవిని, అలాగే జన్మదిన వేడుకలు జరుగుతున్నాయట గణపతికి. అక్కడికి వెళ్ళారట. పెడితే ఆ రోజుని కొంత ఆ తేడా లేదు అని తెలియచేయడం కోసమే మరేమో తెలియదు, ఆ విష్ణు గణాల్లో కొంతమంది ముఖ్యమైన గణాలను ఇచ్చి కొన్ని కానుకలు ఇచ్చి ఆ కైలాసానికి పంపించారట విష్ణువు. అక్కడికి వెళ్ళారు, ఆ కానుకలు సమర్పించారు, ఆయన పంపించారు విష్ణుమూర్తి అని చెప్పారు. సరే అని చెప్పి స్వీకరించిన తర్వాత, అమ్మ మరి మేము ఇంక వెళ్ళొస్తామంటే, మీరు కొంచెం ఆతిథ్యం అది స్వీకరించుకు భోజనం అది చేసి వెళ్ళమని ఆ పార్వతీదేవి చెప్పిందిట. అయ్యో అలా కాదమ్మా, మేము వెళ్ళి విష్ణు దర్శనం అయిన తర్వాతే మేము ప్రతిరోజు కూడా ఏదైనా స్వీకరిస్తాము, అందుకని చెప్పి మేము మళ్ళీ కైలాసం నుంచి ఆ వైష్ ఆ వైకుంఠానికి వెళ్ళి ఆయన దర్శించి ఆ తర్వాత ఏమన్నా మా నియమం మేము తప్పనేమంటే, అయ్యో మరి మేము నియమం తప్పమని నేను ఎలా చెప్తాను, సరేలేండి అదిగో ఆ లోపలికి వచ్చారు ఇప్పుడేను అంతఃపురంలోకి, ఆ లోపల ఉన్నాడు కూర్చుని ఉన్నాడు, వెళ్ళి గణపతికి చెప్పేసి వెళ్ళండి అని చెప్పిందిట. సరే అని చెప్పి వీళ్ళు అక్కడికి వెళ్ళారట. గణపతి ఎక్కడ ఉన్నాడో అక్కడికి వెళ్ళాడు. ఆ వెళ్ళేటప్పటికి ఆ గణపతి అక్కడ కూర్చుని ఉన్నట్ట. వీళ్ళ లోపల అడుగు పెట్టేటకి వీళ్ళకి ముందు గణపతిగా కనపడిన ఆయన వెంటనే ఆ చతుర్భుజుడే కదండి ఆయన కూడాను, శంకు చక్రగదా పద్మాలతోటి ఆ సాక్షాత్ విష్ణుమూర్తిలాగా వాళ్ళకి దర్శనం ఇచ్చారట. ఆశ్చర్యపోయేవాళ్ళు ఆ విష్ణువుకు నమస్కారం చేసుకుని ఆ గణపతికి చెప్పి బయటకు వచ్చి, అమ్మ మేము మాకు విష్ణు దర్శనం జరిగింది కాబట్టి మాకు భోజనం వడ్డిస్తే స్వీకరించి పెడతామమ్మా నువ్వు చెప్పినట్టేనంటే, ఆవిడకి తెలియదా ఇదంతా, అందుకనే గణపతి దగ్గరికి వెళ్ళమంది. ఆయనకి విష్ణువుకు తెలియదా, అందుకనే వాళ్ళని పంపించాడు. అంటే ఇప్పుడు దీన్ని బట్టి మనకేం అర్థమవుతోంది, విష్ణువుకి గణపతికి తేడా లేదని పురాణాలు, ఏదో భార్గవ పురాణం ఏదో అంటారండి, నేను ఎక్కడో ప్రవచనాల్లో విన్న విషయాన్ని మీకు చెప్తున్నాను ఈ కథలోను అని చెప్తారు కనుక అలాగనే చెప్తున్నారు. కాబట్టి ఆ గణపతికి తేడా లేదు. గుంజీలు ఎందుకు చేస్తారో చెప్తున్నాం. ఆయనకి గరికంటే ఇష్టం, అది మనం కనీసం ఒకటి ఇవ్వకూడదండి, రెండు సమర్పించాలని చెప్తున్నాము. ఇరవై ఒకటి గురించి చెప్పాను, ఇరవై ఒక్క సంఖ్య ఆయనకి చాలా ఇష్టమని అలాగ మనం ఆ గణపతికి ఎప్పుడు సమర్పిస్తూ ఉండాలి. దాన్ని బట్టి మీకు వీలైనట్టల్లా ఆయన్ని మీరు పూజించుకోవచ్చు. ఇంకా ఇం గ గణేశ భుజంగస్తవం అనే దాంట్లో ఒక శ్లోకం నేను చెప్పాను. ఆయన చక్కగా మోగుతున్న చిరుగజ్జలతోటి మనోహరుడై ఆ తాళానికి అనుకూలంగా తాండవం చేస్తున్నాడు. ఆ బద్ద మీదేమో చక్కగా ఆ తొండం, ఆయన వేసుకున్న హారాలు కూడా ఆ నాట్యానికి అనుగుణంగా కదులుతున్నాయి. అలాంటి పార్వతీపుత్రుణ్ణి నేను స్తుతిస్తున్నాను, నేను నమస్కరిస్తున్నానని నిన్న శ్లోకానికి అర్థం చెప్పాను. ఇప్పుడు ఇంకొక శ్లోకం చెప్పుకుని దానికి అర్థం చెప్పుకుందామండి. ధ్వని ధ్వంస వీణాలసోయలాసి వక్త్రం సురచుండ దండోల్ల సబీజపూరం గలద్గండ సౌగంధ్యలోలాలిమాలం గణాధీశమీశాన సూనుం తమీడే. ఇదండి ఈ శ్లోకం. మనం ఇలా చదువుకోవచ్చు. చక్కగా వీణానాదంకి ఆ లయక అనుసరించి ఆయన ప్రకాశిస్తున్నాడు. ఆయన కూడా చక్కగా నాట్యం చేస్తున్నాడు నేను చెప్పుకున్నాం. ఈయన అక్కడ ఉన్నాడు. అలా చక్కగా దండం వంటి ఆ తొండం చక్కగా అందులో బీజాపురం అంటే దానిమ్మ పండు ఆ తొండంతో పట్టుకుని ఉన్నాడు. చక్కగా చెక్కిళ్ళ నుంచి ఏమో మదజలం స్రవిస్తోంది, అంటే బుగ్గల నుంచి ఆ పరిమళమైన ఆ మదం అంటే గజముఖుడు కదండి, అందుకని అలా స్రవిస్తూ ఉంటుంది ఆయనకి. కాబట్టి అలాంటి ఆ మదజలం యొక్క తుమ్మెదల బార్లు వచ్చి అక్కడ వాలుతున్నట్టు ఉన్నటువంటి అలాంటి గణేశుడు, గణాధీశుడు, ఆయన్ని, ఆ ఈశ్వరపుత్రుణ్ణి, ఆ గణాధీశుణ్ణి నేను స్తుతిస్తున్నాను, నేను నమస్కరిస్తున్నాను అని ఈ శ్లోకానికి అర్థం అండి. మరొక్కసారి శ్లోకం చదివి నమస్కరించుకుందాం. ధ్వనిధ్వంస వీణాలయోల్లాసి వక్త్రం పురచ్చుండ దండోల్లస బీజపూరం గలద్గండ సౌగంధ్యలోలాలిమాలం గణాధీశమీశానసూనం తమీడే. ఇదండి. ఇలాగా మీరు ఈ గణేశ భుజంగస్తవం చదువుకోవడం వల్ల చాలా మంచి ఫలితాలు వస్తూ ఉంటాయి. అలాగే ఈవేళ ఏకాదశి కనుక ఆ విష్ణువుకి ఈ గణపతికి భేదం లేదని తెలుసుకుని ఆ విష్ణువుకి ఆ గణపతికి కలిసి నమస్కరించి మనం ఫలితాలను పొందాలండి. సర్వం శ్రీ గణేశార్పణమస్తు.